కోర్స్ వాళ్ళని కూడా అనడానికి లేదు వాస్తవానికి. విపత్తు నిర్వహణ వేయాలి, జనగణనకు పోవాలి, ఎన్నికలు కంటే బూతులు తిరగాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి, మళ్ళా దా ఆ జిల్లాకో ఆ మండలానికో మంత్రి వస్తుందంటే ఇన్ఛార్జ్ మంత్రి, ఆ మంత్రి, ఈ మంత్రి, ఎమ్మెల్యే ఎవరు వస్తే వాళ్ళకి పోయి కా ఫైల్ పట్టుకొని పోయి ఆడ కూర్చోవాలి. ఆ ప్రోగ్రామ్ ఎన్ని గంటల దాకా అవుతుందో తెలియదు. అది అయిపోయినాక ఆఫీసులో పని చేయాలంటే ఆ సార్కు చేయబుద్ధి కాదు. శాంతి భద్రతలు, ఇంకా శాంతి భద్రతలు ఇంకేమో ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఉంటాయి. గిన్ని ఒక్కడే తహసీల్దారులు లేకపోతే మా ఆర్డీఓలు చేయాలంటే ఏడికెళ్ళవుతుంది మరి. సో దీనికి ఒక సొల్యూషన్ అనేది ఉందా మరి? ఈ కేవలం భూభారతి విషయాలకి డెడికేటెడ్ టైం ఏమైనా పెడితే ఏమైనా వర్కౌట్ అవుతుందా? సో భూమి సునీల్ గారికి కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, అంటే వాళ్ళ చట్టం రూపొందించారు అయిపోయింది, కానీ if possible ఈ తహసీల్దార్లకు వీళ్ళందరికీ క్లియర్గా ఒక టైం స్లాట్ పెట్టాలి. ఒక డేలో ఈ టైం నుంచి ఈ టైం దాకా భూములకు సంబంధించి భూభారతి వ్యవహారాలు మాత్రమే చూసుకోవాలని ఒక టైం స్లాట్ పెట్టాలి. ఆ టైం స్లాట్లో మంత్రులు, ఎమ్మెల్యేల ప్రోగ్రాంలు ఏమైనా ఉంటే వాళ్ళు అటెండ్ కాకుండా ఓకే అనేటట్టుగా ఏమైనా రోల్ పాస్ చేయాలి. అప్పుడు ఏమన్నా పనికొచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఎందుకంటే తహసీల్దార్ స్థానంలో ఓ ఆర్ఐఓ లేకపోతే ఎవరో చిన్న ఆపరేటర్ ఎవరు పంపించినా సరే అత్యవసరమైతే మంత్రి గారికి ఇంకా డేటా అవసరమైతే ఫోన్ చేసి మాట్లాడాలి. కానీ మిగతా కార్యక్రమాలు ఆయన చేసుకునేటట్టు ఏమైనా టైం స్లాట్ పెడితే కూడా ఏమైనా హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. ఉన్న పనులన్నీ వాళ్ళ నెత్తి మీదనే పెట్టి వాళ్ళు ఎత్తలేరు, వాళ్ళ మీద మొత్తుకొని మనం ఒక లక్ష్యంతో ఇన్ని ఇన్ని లక్ష్యాలు ముందర పెట్టుకొని ఇంత పెద్ద చట్టాన్ని రూపొందించి దాన్ని మనం గాలికి వదిలేస్తే పెద్దగా పట్టించుకోకపోతే అది ఫలితాలు శూన్యం కదా. ఎంతో దాని మీద ఎంతో టైం ఇన్వెస్ట్ చేసినాం, మనీ ఇన్వెస్ట్ చేసినాం, దాన్ని పూర్తిస్థాయిలో యూటిలైజ్ చేసుకోకపోతే మళ్ళీ ప్రజాధనం దుర్వినియోగం అయినట్టు ఒక రకంగా. భూభారతి చట్టం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాని యొక్క లక్ష్యాలు సాధించాలంటే ఇంకా ఏదో చేయాలి, ఇంకేదో మిస్ అవుతుంది. సో దాంట్లో వీళ్ళు ఇంకొంచెం వర్కౌట్ చేసి సజావుగా ముందుకు పోయే విధంగా, రాజకీయ జోక్యం తగ్గే విధంగా, వీళ్లకు అధికారులకు పనిభారం తగ్గే విధంగా ఏదైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది. అంటే నాకున్న నాలెడ్జ్లో చెప్పినా కానీ. సో ఇక్కడ ఇంకా కొన్ని ఇంకొన్ని డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ప్రజలకు చేరువ కావడం లేదు. సో అయితే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి. దీనికి తోడు రాజకీయ జోక్యం పెద్ద సమస్యగా మారింది. భూ వివాదాల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, మండల స్థాయి నాయకులు జోక్యం చేసుకుంటుంటారు. దీంతో రెవెన్యూ అధికారులు నిష్పక్షపాతంగా త్వరితగతిన తీర్పులు చెప్పే పరిస్థితి లేవు. పైగా చట్టాల పట్ల రెవెన్యూ అధికారులకు అవగాహన కూడా అంతంత మాత్రమే. ఇదంతా ఒక ఎత్తు అయితే అవినీతి మరో పెద్ద సమస్య. రెండు వేల ఇరవై చట్టం కింద జిల్లా ట్రిబ్యునళ్లు పార్టీలు చెప్పే